जोशी भैया नमस्कार.
नमस्ते साहब.
जोशी भैया, मेरा फोन खराब हो गया, మూడు పీసులు हो गया. ये सिम कार्ड ये नया फोन में डालो.
ये तो कट करना पड़ेगा.
ओके, कट करेंगे, पहले ऑन करेंगे. ఏంటి ఇన్ని మెసేజ్లు వస్తున్నాయి? మర్యాదగా ఇంటికి రా పెద్దన్న. Where are you ray? I'm trying your mobile. Shanti అమ్మా, నువ్వెక్కడున్నా పట్టుకుంటాం చిన్నన్నయ్య.
ఎక్కడ వదిలిపెట్టడానికి అక్కడున్న మన వాళ్ళందరికీ చెప్పండి.
అన్నా, దాని మొబైల్ ఆన్ అయింది.
ఫోన్ చేయరా దానికి, ఫోన్ చెయ్యి.
మౌనే, మౌని ఎవరున్నా చెప్పు. నిన్నే.
హలో
హలో,
నా పేరు మౌని కాదు, నా పేరు మురళి. నీ పేరేంటి చిన్నన్నయ్య?
ఎవరా నువ్వు? నా చెల్లెక్కడా?
చెల్లి కావాలా చిన్నన్నయ్య?
అవును,
అంత అర్జెంటా చిన్నన్నయ్య?
చెప్పట్రా నువ్వు.
ఎంత ఇస్తావు చిన్నన్నయ్య? అని చెల్లినిస్తే ఎంత ఇవ్వగలవు?
అన్నా డబ్బులు అడుగుతున్నాడు.
ఎంత కావాలని మొక్కడు కొట్టరా.
ఐదు లక్షలు ఇస్తారా?
చెల్లెక్కడుందో చెబితేనే ఐదు ఇస్తానంటున్నావు, చెప్పకపోతే?
ఏయ్, ఎంత కావాలో వాడికి ఇచ్చేరా.
పదిస్తా చెప్పు.
నువ్వు ఓపెనింగే పదితో స్టార్ట్ అయ్యావంటే నే ఇరవై దాకా వెళ్ళొచ్చు చిన్నన్నయ్యా.
సరేరా, నువ్వు ఫోన్ ఆన్లోనే ఉంచు, నువ్వు అడిగి నిర్వహిస్తా. గంటలో అరేంజ్ చేస్తా. గంటలో.
అలాగే చిన్నన్నయ్యా.
ఎక్కడున్నావు నువ్వు?
మార్కెట్లో
అదేరా, ఏ మార్కెట్లో?
బీట్ బీట్ గవార్ చక్కెర మే బార్ ఇడ్లీ మే సంబార్. This is Jodhpur market. Market market.
ఎక్కడుందది?
Location Jodhpur. కానీ ఈడు మాత్రం చాలా ఇరిటేట్ చేస్తున్నాడు.
జోధ్పూర్, జోధ్పూర్, జోధ్పూర్లో ఉన్న మా నాన్నకి చెప్పు, చెప్పు.
ఫోన్ చేయరా.
ఆడే మురళి అంటే. ఉమ్.
క్యాష్ ఏది, బ్యాగ్ ఏది, డీడీ తెచ్చారా?
कितना चाहिए?
బీస్ లాక్ చాహియే, బీస్ లాక్ ఓన్లీ.
बीस लाख। चल।
నో పక్కా, ఓన్లీ క్యాష్. వామో వాయా.
मौनी कहाँ है? बोल।
తెలీదురా.
చెప్పరా అమ్మాయిని ఎక్కడ దాచావో?
ఒరేయ్, తెలియకపోతే ఏం పోతారా నాయనా?
मौनी कहाँ है?
తెలియదని చెప్తున్నా కదరా. అబ్బా అయ్యయ్యయ్యయ్యయ్యయ్య.
बोल।
అది వీడి కొడుకు గర్ల్ ఫ్రెండ్.
అమ్మా అమ్మా అమ్మా, వామ్మో కత్తి, వామ్మో.
ఇక్కడ పడు అన్న.
कहाँ है तेरा बेटा?
అమ్మ తెలుసు. ఆ ఫోర్ టూ F O R T four two
क्या?
కుదరదు కానీ ఒక ఫోటో.
చెప్పారు కదా, చెప్పారు కదా, చెప్పారు కదా, ఫోర్ టూ నిజమేనండి.
నా ఫ్యామిలీ గురించి నీకు చెప్పాలి. నా జీవితంలో నేను ఇష్టపడే ఒకే ఒక వ్యక్తి మా అత్తమ్మ. నీ గురించి తనకు చెప్పాను. కండిషన్ ఏంటంటే తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నిన్ను తనకి చాలా గొప్పగా పరిచయం చేయాలనుకుంటున్నాను. Please impress her.
ఇంప్రెసే కదా, చేసేద్దాంలే. హలో
నాన్న, నేను నాన్నను మాట్లాడుతున్నాను. టైం లేదు, కట్ కట్ లో చెప్తున్నాను. నీ గర్ల్ ఫ్రెండ్ ఉందే, పెద్ద జురాసిక్ పార్కు, అది ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిందంట. నేను ఇరవై లక్షలు అడిగినా వాళ్ళ చిన్నన్నయ్య ఇస్తానన్నాడు. నాన్న రౌడీలు వచ్చి నన్ను ఉతికేసి డబ్బులు ఇవ్వకుండా నీ దగ్గర బయలుదేరారు నాన్న. ఇరవై లక్షలు ఇస్తే నేను ఆ పిల్లని హ్యాండ్ ఓవర్ చేయను నాన్న. బీ కేర్ఫుల్ నాన్న, గాడ్ బ్లెస్ you.
మా ఇరవై లక్షలు మగిస్తే మౌనిని మీకిస్తా.
మీద ఏడబ్ల్యూ.
వీళ్ళ చిన్నన్నయ్య మా నాన్నతో ఇరవై లక్షల పేమెంట్ మాట్లాడాడు, మరి మావేగా.
రాజా, నన్ను అమ్మేస్తున్నావా?
ఏయ్, నిన్ను అమ్మేయటం ఏంటి? నిన్ను మీ ఇంటికే పంపిస్తున్నాను, దానికి నాకు ఇరవై ఇస్తున్నారు. మళ్ళీ రెండు రోజులు తెచ్చేస్తాను, మనలో మనం కంటిన్యూ చేసుకుందాం.
I hate you.
ఏటా తొక్క రా. రేయ్, ఇరవై లక్షలు ఇస్తే అమ్మాయినిస్తా, లేకపోతే ఇవ్వను. నిన్ను పంపించిన ఆ గొట్టంగాడికి ఫోన్ చేసి ఇరవై లక్షలు అరేంజ్ చేయమని చెప్పు, లేకపోతే ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలరు.
మీ అమ్మ లక్ష్మీదేవి నా భార్య జాండీస్ వచ్చి చచ్చిపోయింది నాన్న.
ఇతన్నే నన్ను ప్రేమించావు? ఇలాంటి వెధవని చూపించడానికేనా నన్ను పిలిచావు? ఎరా, ప్రేమించిన అమ్మాయిని అమ్మటానికి సిగ్గులేదు నీకు? ఏ తల్లి కన్నెదురా నిన్ను?
పట్టుకోండి వాళ్ళని, పట్టుకోండి.
ఎందుకు ఏడుస్తున్నావు? వాడు ఎలాంటోడో తెలిసిపోయిందని సిగ్గుపడి ఏడుస్తున్నావా? వాడు చాలా మంచోడు అని చెప్పావే, ఇదేనా?
కొంచెం మంచోడే.
పిచ్చిదానా, ఆడి మాయలో నుంచి బయటికి రా. నేను రాకపోయి ఉంటే నీ గొంతు కోసేవాడు. అప్పుడు నీ జీవితం కూడా నాలా తయారయ్యేది.
మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా అంటున్నావు. ఇప్పటికే పాత బాకీ చాలా పెరిగిపోయింది.
చూస్తూ చూస్తూ నిన్న బిజినెస్ లో ఇరవై లక్షలు పోయినాయి. ప్యాకెట్లో పాత బాకీలన్నీ రేపిచ్చేస్తా నీకు.
నానా.
ఏంది నానా?
మనసేం బాగాలేదు నానా, నీతో కలిసి మందు తాగాలనిపిస్తుంది.
అవును నాన్న, మనం మందు తాగటం చాలా అవసరం నాన్న. ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి మన ఇంట్లో కమ్యూనికేషన్ సిస్టమే దెబ్బతిని పోయింది నాన్న. నాన్న మందే మనకు మందు నాన్న.
దా.
Cheers! మ్మ్. విజయవంతమైన రెండో పెగ్గు నాన్న. ఈ రోజు నుంచి మనకి గ్యాప్ రాకుండా లైఫ్ లాంగ్ ఇలాగే తాగుతూ ఉండాలా. ఇదిగో వంకాయ పచ్చడి అద్దుకో.
నానా.
ఏంది నాన్నా?
అమ్మ ఎలా చనిపోయింది నానా?
ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతుంటావు నాన్న నువ్వు. అమ్మ జాండీస్తో చచ్చిపోయింది నాన్న అనుకుంటావు నాన్న, జాండీసే కదా నాలుగు రోజుల్లో తగ్గిపోయిద్దని. కానీ చాలా డేంజర్ నాన్న. అమ్మ కోసం తిరగని ఆసుపత్రి లేదు నాన్న, చూడని నర్సు లేదు నాన్న. అమ్మ దేవత నాన్న. ఏంది నాన్న బెల్ట్ తీస్తున్నావు? టైట్ అయిపోయిందా నాన్న ప్యాంటు? అదేంటి నాన్న చేతికి చుట్టుకుంటున్నావు బెల్ట్? నాన్న ఏంది నాన్న? నాన్న నాన్న బాబో వాయో, ఎందుకు కొడుతున్నావు నాన్న? ఎందుకు కొడుతున్నావు నాన్న? బాబో నాన్న, నాన్న నేను మీ నాన్న నాన్న. బాబా వాయో, కొంప తీసి మీ అమ్మను చూసావా నాన్న?
ఏంటి?
కొంప తీసి మీ అమ్మను చూసావా?
అమ్మ ఎక్కడుంది నాన్న? అమ్మ చచ్చిపోయింది కదా నాన్న.
అవును.
మళ్ళీ అమ్మ అంటావేంటి నాన్న?
నాన్న నానా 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 వామ్మో, సంథింగ్ రాంగ్ రా దేవుడా. లేదు నాన్న, నీ దెబ్బ తెలుస్తుంది, నువ్వు అమ్మని చూసే ఉంటావు. నాన్న నీ దెబ్బ తెలుస్తుంది, నువ్వు అమ్మని చూసేశావు, నువ్వు అమ్మని చూసేశావు నాన్న.
ఎందుకు ఎందుకు అబద్ధం చెప్పావు? ఎందుకు అబద్ధం చెప్పావు?
వామ్మో. చెబుతా నాన్న, అడిగావు కదా. అమ్మ మీద కోపంతో నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. అమ్మ బతుకుందని తెలిస్తే నువ్వు వెళ్ళిపోతావని, అందుకని నిజం చెప్పలేదు నాన్న. అమ్మో నాన్న, సారీ నాన్న.
సారీయా? పాతికేళ్లుగా నేను అమ్మ అమ్మ అని ఏడుస్తున్నాను. నా ఏడుపు చూసుకుని నీకు చెప్పాలనిపించలేదా నాన్న?
మదర్ ప్రామిస్ అనిపించలేదు నాన్న.
నాకు నువ్వు ఇప్పుడు తండ్రిలా కనిపించట్లేదు. నీ బతుకు నువ్వు బతుకు, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను.
నాన్న అబాబు అమ్మ దగ్గరికి వెళ్ళిపో నాన్న.
నీ అయ్యా
God bless you. Train time కూడా కావచ్చింది
నీకు నాకు తెగిపోయింది. మళ్ళీ నా దగ్గర కానీ మా అమ్మ జోలు కానీ రావద్దు. వస్తే పాతేస్తా.
అమ్మా.